ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, ఊహించినటువంటి శుభవార్తను వినబోతున్నావు. ఈ రోజు రాత్రి నా సందేశం విని నిద్రించు. ఉదయం లోపు నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక అద్భుతకరమైనటువంటి శుభవార్తను వినబోతున్నావు. మరి ఈ సాయి చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి. ఎలాంటి సమస్యలు కష్టాలున్నా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడే జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒకే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two అండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిసారిగా ఈ గురువు గారికి ఫోన్ చేసి ప్రయత్నం చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, వయస్సు, పేరు, మీరు గోత్రం వాట్సాప్ చేస్తే చాలన్నమాట. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. తప్పకుండా మీకు సమస్యలుంటే ప్రయత్నం చేసి చూడండి. తప్పకుండా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువుగారిని సంప్రదిస్తూ ఉంటాను. నాకంతా కూడా మంచి జరిగిందనమాట. మీకు సమస్యలుంటే తప్పకుండా గురువుగారికి ఫోన్ చేయండి. మీకు పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యలన్నింటికి తగినటువంటి పరిష్కారం తప్పకుండా చెప్తారు. నమ్మకం ఉంటే గురువుగారికి కాల్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈరోజు రాత్రి నా సందేశం విని ప్రశాంతంగా నిద్రించమ్మా. ఈరోజు నేను నీ కోసమే చెప్తున్నటువంటి ఈ శుభవార్తను తప్పకుండా ఆలకించు. కానీ నీవు ఎంతో అదృష్టవంతురాలివి, అందుకే ఇది నీ వద్ద నీ వరకు వచ్చిందని బాబాగారు అంటారు. మరి మనకు చెప్పబోయేటువంటి ఆ సందేశం ఏమిటి, ఆ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటనేది ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. నేను ఎప్పుడు కూడా నేను చెప్పేటువంటి శుభవార్తలన్నిటినీ నువ్వు ఎంతో చక్కగా వింటావు. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. అందుకే నేను నీ కోసం వచ్చింది కాదనకుండా తప్పకుండా ఒక్కసారి విని మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నా భక్తులను కాపాడేందుకు స్వయంగా నేనే రాలేకపోయినా సరే ఆయా సందర్భంలో బట్టి వారి అవసరాన్ని బట్టి మారు రూపంలో అయినా సరే తప్పకుండా వస్తానని గుర్తుపెట్టుకో. మీకున్నటువంటి సమస్యలన్నిటి నేను తప్పకుండా తీర్చివేస్తాను. ఆపదల నుండి మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తాను. మీరు అనుకుంటున్నారేమో మీపై నేను ఎంత కోపంగా ఉన్నాను అని. అందుకే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ కోరికల పట్ల కానీ ఎలాంటి బాధ్యత నేను తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నానని ఎవరి మీద నాకు కోపం లేదు. నేను కోపగించుకుంటే మీరందరూ కూడా అసలు ఉండేవారా?
మీరందరూ నా బిడ్డలు. నాకెందుకు మీ మీద కోపం వస్తుంది? నాకు మీ మీద కోపం అంటూ మిమ్మల్ని కేవలం సరైనటువంటి మార్గంలో ఉంచేందుకు కొన్నిసార్లు దండిస్తాను. అంటే అది కూడా నా బాధ్యతగా భావిస్తాను. అంతేకాని మిమ్మల్ని మాత్రం ద్వేషించి మీ బంధాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ నేను వదులుకో వదులుదలుచుకోలేను. నా భక్తులను నేను ఎల్లప్పుడూ కూడా రక్షించడమే నా కర్తవ్యం. మీకు తోడుగా నీడగా నేను ఉంటాను కదా. ఇక నీ కన్నీళ్లు పెట్టుకోండి, కన్నీళ్లు పెట్టుకోకండి. ఎప్పటికైనా మీరు నా ప్రేమను అర్థం చేసుకోండి. నన్ను పరిపూర్ణంగా నమ్మండి. ఇప్పటికే నేను మీ నుండి అసలు దూరంగా లేనని గుర్తుంచుకోండి. మీరు నాకు అభిషేకాలు చేయాలి, పూజలు చేయాలని నేను ఎప్పుడు కూడా అనుకోను. నాకున్నటువంటి ఉద్దేశము, కర్తవ్యం అది కాదు. నన్ను కూడా కాస్త అర్థం చేసుకోండి. మీకున్నటువంటి కర్మల వలన, కొన్ని పితృదోషాల వలన ఏర్పడినటువంటి సందర్భాలు మిమ్మల్ని బాధించేలా ఉంటాయి. మిమ్మల్ని ఎదగకుండా చేస్తూ అవి అడ్డుగా వస్తూ ఉంటాయి. వాటిని తప్పించు తప్పించుకోవడం ఎవరి తరం కూడా కాదు. కానీ వాటి ప్రభావం మీపై ఎక్కువగా లేకుండా నేను తప్పకుండా చేయగలను. అంతేకాని వాటిని మాత్రం శాశ్వతంగా నేను నేనుండి నివారించలేను. అందుకే మీరు అడిగినవన్నీ కూడా నెరవేర్చేందుకు కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇప్పటి వరకు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిని నీవు అనుభవించావు కదూ. ఇకపై నీకు తప్పకుండా అదృష్టమైనటువంటి శుభవార్తలు ఎన్నో నువ్వు తప్పకుండా వినబోతున్నావు. ఈ సాయిపై నమ్మకముంచు. ఈ సాయి చెప్పే సంఘటనలన్నిటినీ కూడా నువ్వు అర్థం చేసుకో. నీకు ఉద్యోగం రాలేదని ఎంతో దిగులుగా చెందుతూ ఉన్నావు కదూ. తప్పకుండా నీకు ఉద్యోగం వస్తుంది. అది కూడా నీ సాయి నీకు చెప్పేటువంటి అన్ని శుభవార్తలతో ముడిపడి ఉన్నటువంటి నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ ఉద్యోగం నీకు తప్పకుండా దక్కుతుంది. ఒకవేళ నీకు ఉద్యోగం రాలేదని మదన పడొద్దు. నీకు అంతకన్నా మంచి జీవితాన్ని నేను ఇస్తున్నానని గుర్తుపెట్టుకొని నువ్వు ముందుకు వెళుతూ ఉండు. అంతేకాని నాకు బాబా ఉద్యోగం ఇవ్వలేదు, నేను ఎంత కష్టపడి చదివినా నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నాకు అందలేదు, నేను ఎప్పుడు కూడా ఇలా దురదృష్టవంతురాలిని, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, బాధలను అనుభవించావు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను పొందావు. ఇప్పుడు నీకు ఉద్యోగం రాలేదని చెప్పి అంతగా కుమిలిపోవడం నేను చూడలేకపోతున్నాను. నువ్వు ఎంతో కష్టపడి ఎన్నో రకాలైనటువంటి నిద్రలేని రాత్రులను గడిపి కష్టపడి చదివావు. అందుకు తగినటువంటి ఉద్యోగం నీకు రాలేదు అంటే నీకు ఇంకా ఉన్నతమైనటువంటి స్థానం ఆ భగవంతుడు కల్పిస్తున్నాడని మాత్రం ధైర్యంగా ఉండు. అసలు నాకే ఎందుకు బాబా ఇలా జరుగుతుంది? ఎంతో కష్టపడి చదివాను, ఎవరిని నొప్పించకుండా జీవితంలో సంతోషంగా ఉండాలని అనుకున్నాను. కానీ నేను ఇంకా ఒకరిపై ఆధారపడవలసినటువంటి జీవితాన్ని నాకు మీరు ఇచ్చారు. అసలు నేను ఎప్పుడు సుఖపడతాను, ఎప్పుడు సంతోషపడతాను, నేను ఎప్పుడు ఆనందపడతాను? నాకే కేవలం ఇలా జరుగుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను.
అసలు నా జీవితం మీద దుర్భరమైనటువంటి జీవితాన్ని నేను అసలు గడపలేకపోతున్నాను. అందరూ నా ముందు చాలా సంతోషంగా ఉంటున్నారు. నాకన్నా తక్కువ చదివినటువంటి వారికి ఉద్యోగం వచ్చి నేను ఎంతో కష్టపడినటువంటి నాకు ఈరోజు ఆ ఉద్యోగాన్ని నేను అందుకోలేకపోయాను. నాకు ఎంత బాధగా ఉందో నేను తట్టుకోలేకపోతున్నాను. ఎవరికి చెప్పుకోలేక, నేను ఎవరితో బాధను పంచుకోలేక ఇలా ఒంటరిగా సతమతమైపోతున్నాను. చుట్టూ ఉన్న వారందరూ నన్ను అవహేళన చేస్తున్నారు. నువ్వు ఎంత చదువు చదివినా, ఎన్నిసార్లు పరీక్షలు రాసినా అసలు నీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నువ్వు నిలబెట్టుకోలేకపోతున్నావు. నీ జీవితమే ఇంత, నువ్వు ఒక నష్ట జాతకురాలివి, నువ్వు ఒక నష్ట జాతకుడివి అని నన్ను నిందిస్తున్నారు. నా చుట్టూ ఉన్నవారే నన్ను అవహేళన చేస్తున్నారు. ఇంట్లో ఉన్నటువంటి నా తోడబుట్టిన వారే నన్ను బాధ పెడుతున్నారు. నీ జీవితం ఎప్పుడు కూడా ఇంతే, నువ్వు ఇలాంటి జీవితాన్నే గడపాలి, నిన్ను నమ్ముకున్నాము చూడు మాకే బుద్ధి తక్కువ అని ఎన్నో రకాలుగా నన్ను హేళన చేస్తున్నారు. కానీ నాకు కూడా మీరు సమాధానం ఇవ్వండి బాబా. నాకు ఎప్పుడు సుఖ జీవితం వస్తుంది? నేను ఎప్పుడు కూడా సుఖ సంతోషాలను ఎప్పుడు గడపాలి? ఎన్ని రోజుల నుంచి కష్టాలను అనుభవించాను, ఎన్ని బాధలను భరించాను, కేవలం నాకే ఎందుకు ఇంత దుర్భరమైనటువంటి జీవితాన్ని ప్రసాదించారు? అసలు ఈ చీకటి కోణంలో నేను బ్రతకలేకపోతున్నాను, ఎటు వెళ్ళలేకపోతున్నాను, ఎవరితో బాధను చెప్పుకోలేకపోతున్నాను. ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో ఎంతో మదన పడిపోతూ ఉన్నాను. చేతిలో చిల్లి గవ్వ లేదు. ఉన్నటువంటి డబ్బునంతా కూడా కేవలం నేను నేను చదువుకున్నటువంటి చదువుకి, పుస్తకాలకి ఖర్చు పెట్టేశాను. ఇప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఆ ఉద్యోగమైనా వస్తూ ఉంటే కనుక నేను ఎంత సంతోషపడి ఉండేవాడిని. చేతికి అందినట్టే అంది నా నుంచి ఎంతో దూరం వెళ్ళిపోయింది. నేను ఎంత బాధపడినా అది నా దగ్గరకు రాదని నాకు భయమేస్తుంది. ఇంకొకసారి చదివే ఓపిక నాకు అసలు లేకుండా పోయింది. ఇంతమందికి వచ్చినటువంటి ఆ ఆశ నన్ను ఎందుకు తాకలేదే అని నా మనసు ఎంతో తపించిపోతుంది. చివరిగా నాకు ఎన్నో ధైర్యాన్ని ఎంతో ధైర్యాన్ని ఇచ్చినటువంటి మీరు కూడా ఇలా బాధపడద్దు అని మీరు నన్ను నచ్చ చెప్తున్నారే తప్ప నాకంటూ ఒక మంచి జీవితాన్ని ఇవ్వండి బాబా అని నువ్వు ప్రతిరోజు కూడా అడుగుతూ ఇలా దుఃఖిస్తూ ఉన్నావు. అలాగే నీకున్నటువంటి ఇప్పటిదాకా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిని నీవు అనుభవించావు. చెడు దశలన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయని గుర్తుపెట్టుకో. అలాగే ఒక గొప్ప అదృష్టం నీ చెంతకు రాబోతుంది. ఇక అనుకూలంగా మారేటువంటి రోజులు రాబోతున్నాయి. నీకు తెలియనటువంటి ఒక సంఘటన జరుగుతుంది. అది కూడా ఈ సాయి కటాక్షం వలనే. అది ఎవరితోనూ చెప్పవద్దు. దానివల్ల నీకు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని తప్పకుండా చూస్తావమ్మా. నిరంతరం నా నామస్మరణ మాత్రం విడిచిపెట్టవద్దు. గురువులకే గురువు నీ సాయిని నేనున్నాను. నీకు ఏం జరిగిందో అనేటువంటి దానికి ఇక నుండి మర్చిపో. ఇన్ని రోజులు నువ్వు ఎంత బాధపడ్డావు అనే దాన్ని కూడా మర్చిపో. త్వరలోనే నీకు ఒక కొత్త జీవితాన్ని అందివ్వబోతున్నాను. నాపై విశ్వాసముంచు. కేవలం ఉద్యోగం చేస్తేనేనా మనిషి విలువ? అసలు ఉద్యోగం కన్నా ఎన్నో అవకాశాలు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి.
నువ్వు ఒక్కసారి ఆలోచించు, నీలో ఆ చదువు కాకుండా ఇంకొక ప్రతిభ తప్పకుండా దాగి ఉంటుంది. నువ్వు కేవలం ఒక్క దారిలోనే నడుచుకుంటూ వెళితే ఎలా చెప్పు? ఒక దారి రావాలంటే ఎన్నో రకాలైనటువంటి చిన్న చిన్న దారులు కూడా మనకు కనపడుతూ ఉంటాయి. కానీ నువ్వు ఒక్క దారిలోనే నడుచుకుంటూ పోతే నువ్వు నీ గమ్యాన్ని చేరుకోలేవు. నువ్వు చాలా తక్కువ సమయంలో గమ్యాన్ని చేరుకోవాలనుకుంటే ఎలా చెప్పు? తప్పకుండా నువ్వు వేరొక మార్గంలో కూడా ధనాన్ని సంపాదించవచ్చు. ఈ భూమిపై బ్రతికిన, ఈ భూమిపై నివసిస్తున్న ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్కరూ ఉద్యోగాన్ని చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్నారా? లేదు కదా. లక్షల్లో రాసినటువంటి సంఖ్య, కానీ వందల్లో వచ్చేటువంటి ఉద్యోగాలు. మరి మిగతా తొంభై వేల మంది ఎక్కడికి వెళ్ళాలి? వారందరికీ కూడా నువ్వు అనుకున్నటువంటి, కోరినటువంటి ఉద్యోగం వచ్చింటుందా? మరి వారందరూ ఇలాగే బాధపడుతూ కూర్చున్నారా? ఒకరోజు బాధపడతారు, రెండవ రోజు బాధపడతారు, కానీ మూడవ రోజు మనం కనీసం తినడానికి తిండిని సంపాదించుకోవడానికైనా ఏదైనా ఒక చిన్న ఉద్యోగంలో వెళితే చాలు కదా అని అనుకుని జీవితాన్ని గడిపేటువంటి సంఖ్య చాలామంది ఉంటారు. మనం రాసినటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణులు కాలేకపోయినా మన జీవితంలో మనం ఎప్పటికీ కూడా ఓడిపోలేదు. జీవితం చాలా చిన్నది. అందులో నువ్వు ఎలా సంతోషంగా ఎన్ని రోజులు ప్రశాంతంగా గడిపావనేదే ముఖ్యం. ఈరోజు నీకు తిండికి, కట్టుకోవడానికి గుడ్డకు ఎలాంటి లోటు లేదు కదా. ఇది నీకు ఆ భగవంతుడిచ్చినటువంటి ఒక గొప్ప వరమని గుర్తుపెట్టుకో. నువ్వు పగటి కలలు కనవద్దు. భవనాలలో, ఇంద్ర భవనాలలో నివసించాలని ఆశపడొద్దు. కార్లలో తిరగాలని నువ్వు ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. ఎందుకంటే నువ్వు సంపాదించింది ఒక్క రూపాయి అయితే ప్రశాంతంగా నీ కుటుంబంతో జీవితాంతం సంతోషంగా గడిపినటువంటి క్షణాలు వంద రూపాయలతో సమానం. నువ్వు ఈరోజు నీ దగ్గర నువ్వు అనుకుంటావేమో ప్రశాంతంగా ఉండాలంటే ధనం ఉండాలి అని. అది కేవలం నీ అపోహ మాత్రమే. ఈ ప్రపంచంలో ధనం ఉన్నటువంటి వ్యక్తులు ఎవ్వరూ కూడా తొంభైలో వందలో తొంభై శాతం మంది ధనవంతులు ప్రశాంతంగా లేరు. కనీసం తినడానికి తిండి, ఎన్నో అనారోగ్యాలతో బాధపడుతున్నటువంటి ఆ వ్యక్తులు సరైన సమయానికి తిండి లేక బాధపడుతున్నారు. ఉన్న తిండిని ఆస్వాదించలేకపోతున్నారు. కానీ నువ్వు అలా కాదు కదా. ప్రశాంతంగా ఉన్న దాంట్లోనే నువ్వు మనసారా ప్రశాంతంగా తింటున్నావు. కానీ ఆ ధనవంతులు కంటి నిండా నిద్రపోవడం లేదు. కానీ నువ్వు కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతున్నావు. నీకు కేవలం ధనం మాత్రమే లేదు, కానీ వారికి ధనమున్నా కూడా ఏదీ లేదు. కానీ ఆ ధనవంతులకు ఎంత ధనమున్నా ప్రశాంతమైనటువంటి జీవితం లేదని గుర్తుపెట్టుకో.
నువ్వు ఒకరితో పోల్చుకోవద్దు. నీ జీవితంలో ఇలా జరుగుతుందంటే అది కేవలం భగవంతుడి నిర్ణయమని గుర్తుపెట్టుకో. ఈ సాయి చేసేటువంటి మిరాకిల్ని నువ్వు తప్పకుండా అందుకునేందుకు అర్హత ఉన్నవాడివి అవుతావు కదా. ఇంకొక శుభవార్త చెప్తున్నాను. ఇది విన్న తర్వాత తప్పకుండా నీవు మిఠాయిని సిద్ధంగా ఉంచాల్సిందే. నా బంగారు తల్లికి, నా బంగారు తండ్రికి తగినటువంటి జీవిత భాగస్వామిని తీసుకొని రాబోతున్నాను. అందుకు కూడా సంతోషంగా నీ చేయి పట్టుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు సిద్ధమై ఉండు. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దమ్మా. నీకు ఏది మంచిదో అలాగే ఏది మంచిది కాదో నాకు బాగా తెలుసు. భగవంతుడు చూపినటువంటి ఈ మార్గాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించి అలాగే వాటిని చక్కగా అమలు పరిచేవారు నిజమైనటువంటి భక్తులు. నీకు కూడా తోడు అవసరం. ఆ తోడు కోసం నీ ఎదురుచూపులు కూడా ఫలించాయి. త్వరలోనే నీ బంధం నీకు దగ్గర అవుతుంది. కర్మ ఫలితం ఎలా ఉన్నా సరే, విధిరాత ఏదైనా సరే, ధర్మబద్ధంగా ఉండేటువంటి నీ జీవనం నీదైతే ఈ సాయి మాత్రం అందుకు తప్పకుండా నీకు మంచి బహుమానమే ఇస్తాడు. ఖచ్చితంగా ధర్మ ఫలితాన్ని తప్పకుండా అందిస్తాడు. నీ నూతన జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. ఆ తర్వాత రాబోయేటువంటి అదృష్టాన్ని ఆహ్వానించు. నీ దరికి ఎలాంటి ఆపదలు రాకుండా వాటిని నివారించేందుకు నేను ఎప్పుడు కూడా ఎల్లవేళలా సిద్ధమై ఉంటాను. నీ మనసులో ఎటువంటి బాధతో ఉన్నావో, అలాగే ఏదైతే నీవు ఇప్పుడు అనుకుంటూ ఉన్నావో, ఆ సందేశం నువ్వు వింటున్నావో దాన్ని తప్పకుండా నెరవేర్చే బాధ్యత నాది. నీకున్నటువంటి ఆశను నువ్వు ఎప్పుడూ వదులుకోవద్దు. నిరాశగా నీ కోరిక నెరవేరాలని మదన పడొద్దు. ఆశగా ఎదురు చూడవద్దు. నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎప్పుడైతే నువ్వు నిరాశకు గురి అవుతావో ఆ క్షణం నిన్ను ఎవరో బాధ పెట్టనవసరం లేదు. నిన్ను నీవే బాధ పెట్టుకున్నటువంటి దానివి అవుతావు. దేనికైనా సరే కావాల్సింది నమ్మకం, శ్రద్ధ, సబూరి, సహనం. ఇవే మనిషికి ఉండవలసినటువంటి గొప్ప ఆయుధాలు. మనిషి సంతోషంగా ఉండాలన్నా, ధైర్యంగా ముందుకు సాగిపోవాలని అని అన్నా కూడా ఈ రెండు ఉంటేనే అలాంటి వారికి అపజయం ఉండదు. మీరు నా బిడ్డలు. మీరు ఏదైనా కానీ ఒక కోరిక కోరినప్పుడు అది నెరవేరనప్పుడు నిరుత్సాహపడుతూ తండ్రి నా కోరిక నెరవేర్చు అని నా వద్ద మారం చేస్తూ ఉంటారు. నేను కూడా మిమ్మల్ని నిరుత్సాహపరచడం ఇష్టం లేక కొన్ని కోరికలను నెరవేర్చక తప్పడం లేదు. అన్ని రకాల ప్రయత్నం చేస్తూ ఉంటాను. కానీ మీరే నన్ను మాత్రం అర్థం చేసుకోకుండా నాకంటూ కాస్త సమయాన్ని కూడా ఇవ్వకుండా వెంటనే నిరుత్సాహపడుతూ నా కోరిక నెరవేర్చలేదు నా బాబా, అలాగే నేను అడిగినది నాకు ఇవ్వకుండా ఆలస్యం చేస్తున్నాడని చెప్పి ఈలోపే సహనాన్ని కోల్పోయి నీకు అనిపించింది అనుకుంటూ బాధపడుతూ కూర్చుంటారు. ఏదైనా కానీ అనుకోగానే అది అయిపోదు కదా. ఒక మంచిని ప్రారంభించాలి అనుకున్నప్పుడు కేవలం అనుకుంటేనే సరిపోతుందా చెప్పు? అనుకోగానే ఆ పని రే రేపటికల్లా మీరు విజయవంతంగా పూర్తి చేయగలరా? లేదు కదా. ఏదైనా వద్దైనా సరే కావాలన్నా సరే కుదుర్చినప్పుడు ఈ పని యొక్క రోజులోనే చేయగలరా? లేదు కదా. దానికంటూ కొంత సమయం పడుతుంది. మీరు అందుకు తగినటువంటి ప్రణాళికలు వేసుకోవాలి. దానికంటూ ఖచ్చితమైనటువంటి రోజును నిర్ణయించుకోవాలి. ఈ మధ్యలో మీరు పని పూర్తి చేసిందంటూ అర్థం ఏమిటి? మీ యజమాని అడిగితే మీరు వారికి ఏమని సమాధానం చెప్తారు? మీరు చెప్పినటువంటి ప పని పూర్తిగా కాస్త గడువు కావాలి అని అడుగుతారా? లేదంటే ఎందుకంటే దానికంటూ ఆ సమయం వరకు ఆగాలి కాబట్టి ఈ లోపే ఆ పనిని పూర్తి చేయాలి. అంతవరకు సమయం పడుతుంది కదా. అలాగే మీరు కూడా నన్ను ఒక కోరిక కోరినప్పుడు దానికి సంబంధించినటువంటి ఎన్నో చర్చలు, అలాగే కొంత సమయం, ఆ కోరిక వలన మీకు రాబోయేటువంటి లాభ నష్టాలు, ఇవన్నీ నేను కూడా జాగ్రత్తగా పరిశీలించాలి కదా. అప్పుడే మీరు అడిగింది నేను పరిపూర్ణంగా ఇవ్వాల్సి ఉంటుంది. మరి నా బిడ్డలకు ఏదైనా కానీ వారు అడిగింది జరిగింది ఇచ్చే ముందు అన్ని విధాలా ఆలోచించి ఇవ్వాలా వద్దా? ఇక రాబోతున్నటువంటి అదృష్ట కాలాన్ని ఆనందించేందుకు సిద్ధమై ఉండు. సంతోషంగా నీవు నీ కుటుంబం, నీ బంధంతో పాటుగా ఆనందంగా కలిసి జీవించు. ఇదే ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. మరి నేను చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థం నీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా బాధపడొద్దు, దిగులు చెందొద్దు. జీవితం చాలా చిన్నది. తప్పకుండా నువ్వు ఆనందకరమైనటువంటి శుభవార్తలను తప్పకుండా వింటావు. ఈ బాబా నీకు చెప్తున్నాడు కదా, మనసా వాచ కర్మణ ఒట్టేసి మరీ చెప్తున్నాడు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు గడుపుతావు. ఈ బాబా మాటలపై శ్రద్ధ, సబూర్ని, నమ్మకాన్ని ఉంచు. నీకైన జీవితం నీకు తప్పకుండా అందబోతుందని చెప్తున్నాను. ఎప్పుడు కూడా మనసులో ప్రశ్నలను పెట్టుకొని జీవితాన్ని నువ్వు గడపవద్దు. మనసులో సందేహాన్ని నింపుకొని ఎప్పుడు కూడా ఉండవద్దు. మరి నేను చెప్పినటువంటివన్నీ కూడా శ్రద్ధగా ఆలకించు. ఇప్పుడు నీ భార్యాభర్తల మధ్య బంధంలో ఒక మూడవ బంధాన్ని, అంటే నీకు తెలియనటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ద్వారా వారు చెప్పేటువంటి ప్రతి విషయాన్ని కూడా నువ్వు నమ్మి నీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మంచి బంధాన్ని దూరం చేసుకుంటూ ఉన్నావు. వారు చెప్తున్నటువంటి ప్రతి విషయాన్ని తల తలకెక్కించుకుంటున్నావు. ఎన్నో మంచి ఎన్నో మంచి ఆలోచనలు, మంచి కాపురం, అలాగే మంచి జీవితం నీ సొంతమైతే నువ్వు చేతులారా మూడో వ్యక్తి చెబుతున్నటువంటి మాటలను శ్రద్ధగా ఆలకిస్తూ నీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్యతను, అలాగే మీ ఇద్దరి మధ్య ఉండవలసినటువంటి అన్ని విషయాలను మూడో వ్యక్తికి చెప్తూ ఉన్నావు. ఇంట్లో జరిగేటువంటి ప్రతి విషయాన్ని కూడా పక్కవారితో చెప్పడం వల్ల వారు నీ జీవితంలో లేనిపోని సుడిగుండాలను సృష్టిస్తున్నారు. అలాగే నీ మనసును ఎవరైతే చెడగొడుతూ ఉన్నారో ఆ వ్యక్తులను నీ బంధం నుండి తప్పకుండా నువ్వు దూరం పెట్టాల్సిందే. వారి మాటలను అసలు వినవద్దు. నీకు ఎంత కష్టం వచ్చినా, వాళ్ళు ఎంత మంచివారైనా కానీ, ఎంత దగ్గర వారైనా కానీ చివరకు నీతో నిలబడేది నీ బంధమే కదా. ఆ విషయాన్ని మాత్రం ఎందుకు నువ్వు గుర్తించలేదు చెప్పు? ఆ మూడవ వ్యక్తి వలన నీ బంధం అనేది ఎంతో అంటే నీకు తెలియకుండానే నష్టం జరిగిపో పోబోతుందన్నమాట. కాబట్టి నీ గురించి చెడుగా మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు నీ కుటుంబంతో, నీ బంధంతో ఆనందంగా ఉండాలంటే మాత్రం నువ్వు మాత్రం ఒకరిని దూరం చేసుకోక తప్పదు. కాబట్టి వారు ఎంత దగ్గర వారైనా సరే మనసు క కల్మషంగా ఉంటే వారిని దగ్గర పెట్టవద్దు, దగ్గరకు అసలు రానివ్వడం లేదు. కాబట్టి వారిని నీవు దూరం చేసుకోవడమే మంచిది. మీకు అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమయ్యాయని చెప్పి అనుకుంటున్నాను. మరి ఎవరైతే నీ బంధంలో చిచ్చు పెట్టాలనుకుంటున్నారో వారు ఎవరనేది నీకు మాత్రమే తెలుసు. కాబట్టి ఆ విషయంలో మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఇలాంటి బంధాలు ఎప్పుడు కూడా అంత మంచిది కాదమ్మా. ఎన్నో అనుమానాలను, అవమానాలను దారితీస్తాయి. కాబట్టి ఈ విషయాలను అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉండు. నీ బంధం నీ గురించి చాలా గొప్పగా ఆలోచిస్తూ ఉంటుంది. మరి అలాంటి వారిని నువ్వు అనుమానించకూడదు కదా. వారి మాటలను విని నీ బంధాన్ని నువ్వు అనుమానించకూడదు, అవమానించకూడదు. అలాగే ఈరోజు బాబా ఈ సందేశం ద్వారా నీ ముందుకు ఇన్ని మాటలను ఎందుకు తీసుకొచ్చాడో కూడా అర్థం చేసుకో. తెలుసో తెలియకో ఇప్పటి వరకు కొంతమంది మాటలను వింటూ వచ్చావు. వారి మాటల వల్ల ఇప్పటికే నీ జీవితంలో నువ్వు చాలా కోల్పోయావు. సంతోషం లేకుండా పోయింది, ముందుగా మనశ్శాంతి లేకుండా పోయింది. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా సరే కొందరి మాటలు మాత్రమే నీకు గుర్తుకు వస్తూ ఉన్నాయి కదూ. అనుమానం నీ మెదడును తొలిచేస్తుంది. అనుమానాలన్నీ పక్కన పెట్టి ఇప్పటి నుంచి నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకుంటావని ఈ బాబా ఎప్పుడు కూడా నీకు మంచి మంచి సందేశాలను ఈ మాటల ద్వారా ఒకరి ద్వారా నీకు తప్పకుండా వినిపిస్తానని చెప్పి ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి సందేశం నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరాం.